ఎన్టీఆర్ జిల్లా నందిగామ గాంధీ సెంటర్లో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం పర్యావరణ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరిగింది. వివిధ రకాల విత్తనాలతో కలిపి తయారు చేయించిన ఐదు వేల మట్టి గణపతి విగ్రహాలను ఆ సమితి అధ్యక్షుడు Ramireddy Sridhar ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ బాలకృష్ణ హాజరయ్యారు. గత ఇరవై ఐదేళ్ల నుంచి విత్తనాలతో ప్రతి చేయించిన విగ్రహాలు పంపిణీ చేస్తున్నట్లు Ramireddy Sridhar తెలిపారు. వినాయక చవితి ప్రకృతి సిద్ధమైన పండుగని పేర్కొన్నారు. మరోవైపు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పూజించడం వల్ల పర్యావరణం కలుషితమవుతుందని రెవెన్యూ డివిజనల్ అధికారి బాలకృష్ణ పేర్కొన్నారు.
నందిగామ పుర ప్రజలు అధికారుల సహకారంతో రకరకాల విత్తనాలతో బొమ్మలు అందరూ పంచి పెడతారు. కానీ మేము ముందుగానే రావి, జామ, మామిడి, నిమ్మ, నేరేడు అలా నాలుగు ఐదు రకాల విత్తనాలతో మట్టిలో కలిపి తయారు చేయటం వల్ల ఈ మేము ఇచ్చిన వినాయకుల్లో కనీసం ట్వంటీ పర్సెంట్ మొక్కలు మొలిసినా కూడా మనం పర్యావరణానికి హితం చేసిన వాళ్ళు అవుతాం. అలానే వినాయక పండుగ అంటే పర్యావరణాన్ని, ప్రకృతిని ప్రేమించేది. కానీ ఈరోజు సంస్కృతి చాలా ఇబ్బందికరంగా మారి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు పెట్టాలి, పెద్ద విగ్రహాలు పెడితేనే గొప్ప అనే సంస్కృతి జనాల్లో వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది నిమజ్జనం చేయడం వల్ల కలర్లు ఆ వాటర్ని, ఆ తినే చేపల్ని మళ్ళీ మనం తింటున్నాం. కానీ దాన్ని జబ్బులకి పెరిగి హాస్పిటల్కి త్వరగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సమస్త జీవ జీవరాశుల్ని కాపాడాల్సిన అవసరం మన దగ్గర ఉంది. మనం ఎలాగా సృష్టించలేం, కానీ సృష్టించబడిన వాటిని నాశనం చేయడం ప్రకృతి ధర్మం కాదు, హిందూ ధర్మం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టర్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను మానేసి అందరూ కూడా మట్టి విగ్రహాలని పెట్టాలి. మట్టి విగ్రహాలు పెట్టేవారికి కూడా ప్రోత్సాహం ఇస్తున్నాము, వారిని సన్మానం చేస్తున్నాము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా. ఈ సంవత్సరం కూడా నందిగామలో ఎవరైతే మట్టి పంది మట్టి విగ్రహం పెట్టి వారికి ప్రత్యేకించి పర్యావరణ పరిరక్షణ తరఫున సన్మానం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇలాంటి సహకారాన్ని మాకు అందజేయాలని, తప్పకుండా ప్రకృతిని పిల్లలకి ఆసుపత్రులు ఇస్తున్నాం, బిల్డింగ్లు కడుతున్నాం, బంగారం ఇస్తున్నాం, కానీ వాళ్ళు బతకడానికి వాతావరణాన్ని ఎంతమంది ఇస్తున్నాం, అది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ గమనించండి. అలానే ఫంక్షన్స్ లో ప్రతి ఒక్కరు కూడా మొక్కల పెంపకాన్ని, మొక్కల్ని మొక్కల్ని గిఫ్ట్గా ఇవ్వండి. మీ పిల్లల పేరుతో మీ మీ నాన్న అమ్మల సెరమనీలకు కానీ ఫంక్షన్లకు కానీ ఏ ఫంక్షన్కైనా మొక్కల్ని ఇతరులుగా ఇవ్వండి.